Hi, welcome to kanvi vlogs. ఇప్పుడైతే మా అమ్మ నాన్న వాళ్ళు నాకు భోగి పళ్ళు పోయబోతున్నారు. నేనైతే ఎక్సైటెడ్తో ఉన్నాను చాలా. మా అమ్మ ఇంకా భోగి పళ్ళు తీసుకొని ఫస్ట్ మా నాన్న స్టార్ట్ చేశాడు. కొన్ని తీసుకొని వేసింది చేస్తున్నాడు. ఫస్ట్ వాడికి వేసాడని ఎంత కోపంగా చూస్తున్నానో చూడండి. చూడండి, ఇప్పుడు నవ్వుతానే ఉన్నా, లోపల మండుతూ ఉంది, కానీ ఎక్కువ నాకే వచ్చాయి, హ్యాపీగా ఉంది. నెక్స్ట్ నాకే వేసాడు ఇప్పుడు నాకు. సరే, ఇప్పుడైతే నేను కాలు ముక్కాను. ఈ కాలు మొన్న వినాయక చవితికి ఎవరు వీడియో చూసినారు వాళ్ళు చాలా నవ్వుకుంటారు, ఎందుకంటే కాలు ముక్కి డబ్బులు డబ్బులు అని అడిగినాను. ఇప్పుడైతే మా మమ్మీ పక్కనే ఉంది, ఇంటందంతా కూర్చొని. చూడండి, నేను చూస్తుంది పక్కనే ఉండి. ఇప్పుడైతే మా మమ్మీ పోస్తుంది. మా మమ్మీ అయితే ఫస్ట్ నాకే పోసింది, ఎందుకంటే నేను మా మమ్మీ పార్టీ, ఊరికే నాన్న పార్టీ నాన్న పార్టీ అంట కొనిస్తాడని. ఇది మా నాన్న చూడకుండా ఈ వీడియో కవర్ చేసేయండి సన్నా. తర్వాత నా మమ్మీ కాలు కూడా ముక్కిన. ఈ కోతోడైతే ముక్కలేదు. మళ్ళా మా పిన్ని వచ్చింది పోసేకి ఇప్పుడు భోగి పళ్ళు. చూడండి, ఇప్పుడు మళ్ళీ మా నాన్న గుమ్మడికాయ ఇప్పుడు పగల కొడతాడు దిష్టి తీసి. చూడండి, ఇప్పుడు పగల కొడతాడు. ఇప్పుడు నేను ఆ కుక్కకు భయపడతానని మా పిన్ని మా పక్కనే నిలబడింది, ఎందుకంటే మా పిన్నికి ముట్టుకునే భయం లేదు. తిప్పినాడు అందరికీ. ఇప్పుడు అది దగ్గరికి వచ్చినప్పుడు హీట్ ముఖానికి తగులుతుంది నీట్గా. చూడండి ఎలా తగులుతుందో. ఇప్పుడైతే ఇంకా కుక్క చూడండి, వద్దురా బాబు మాకెందుకురా ఇదొత్తా అంటుంది. ఇప్పుడైతే బయటికి వెళ్తున్నాం. మళ్ళీ.